హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఎట్టకేలకి ఏంటి మన ఓజీ సినిమా 25th వస్తుంది. ట్రైలర్ రిలీజ్ అయింది. ఆల్రెడీ ప్రీ ఈవెంట్లో వేసిన ట్రైలరే రికార్డ్ చేసి సోషల్ మీడియాలో హల్చల్ చేయడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ దానయ్య గారి ఛానల్లో డివివి దానయ్య దాంట్లో ఈరోజు ఈవినింగ్ రిలీజ్ చేశారు. అయినా జనాలు చూశారు. నిజంగా ట్రైలర్ మాత్రం చాలా కొత్తగా చాలా డిఫరెంట్గా ఉంది. పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా అయితే ఫ్యాన్స్ చూడాలని ఆకలితో ఉన్నారో అంతకు మించి సినిమాలో ఉందేమో అని అనిపిస్తుంది. ఎక్కువ హైప్ క్రియేట్ కాకుండా ఎక్కువగా ఎక్కడ కూడా ట్రైలరు ఏ ట్రాలర్స్కి కూడా దొరకకుండా చాలా నీట్గా కట్ చేశారు. ఇంట్రెస్ట్ క్రియేట్ చేసే విధంగా అయితే ట్రైలర్ ఉండడము ఇదైతే పక్కాగా మనం చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ మేకింగ్ బాగుంది, ఫైట్స్ బాగున్నాయి, యాక్షన్ సీక్వెన్స్ బాగున్నాయి. పవన్ కళ్యాణ్ గారి స్టైల్ అన్నింటికి మించి ఆ లుక్ ఒకటి చాలా బాగుంది, డైలాగ్స్ బాగున్నాయి, పవర్ ప్యాక్ అనమాట. అంటే ఏ విధంగా ఎలాంటి అంటే పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ని ఏ విధంగా ఇష్టపడతారో, ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్లు చేస్తే పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువగా ఇష్టపడే ఫ్యాన్స్ ఉన్నారో ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఈ సినిమాలో పడింది. ఒక విధంగా పంజాని చాలామంది కంపేర్ చేశారు. పంజాలో రిజర్వ్డ్గా ఉంటాడు ఆయన, కానీ దీంట్లో పవర్ఫుల్గా ఉన్నాడు, చాలా పవర్ ప్యాక్లో ఉన్నాడు, మామూలుగా కాదు. సో అది బద్రీ సినిమాని మనం గుర్తు చేసే విధంగా, బద్రీలో ఏ విధంగా అయితే డీసెంట్గా స్టైలిష్గా ఉన్న బద్రీలో, బద్రీ గంగతో రాంబాబులో ఒక హీరోయిజం ఉంటుంది కదా, అది క్లాస్ హీరోయిజం అయితే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు మాస్ హీరోయిజం కనిపిస్తుంది. నిజంగా వండర్ఫుల్ అనిపించింది. తరువాత ఇంకొక విషయం ఏంటంటే, నేను ఆల్రెడీ ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో చూశాను. ఆ వీడియో కింద ఒక కామెంట్ ఉంది. ఏంటంటే, ఇక్కడ బెనిఫిట్ షోకి 1000 రూపీస్ పెట్టారు కదా, 1000 రూపీస్ పెట్టడం అనేది చాలా రాంగ్, అంత ఎలాగ పెడతారు, ఆ విధంగా పెడితే సామాన్య మానవుడు ఏ విధంగా వెళ్తాడు, సామాన్య ప్రేక్షకుడు ఏ విధంగా చూస్తారని కొంతమంది యాంటీ ఫ్యాన్స్ అవ్వచ్చు, యాంటీ పొలిటికల్ పార్టీ వాళ్ళు అవ్వచ్చు, ఇంకెవరవచ్చు, వాటెవర్ ఎవరైనా అవ్వచ్చు, కొంతమంది పేటీఎం గారు కావచ్చు, వీళ్ళు ఏంటంటే తప్పుగా పెట్టి ఎలాగ మీరు టికెట్ అంత రేటుకి అమ్మేస్తారు, ఏంటి ఆ విధంగా అంత రేట్లు పెడితే ఎలాగవుతుంది, సామాన్య ప్రేక్షకుడు ఎలా చూస్తాడు, ఈ విధంగా మాట్లాడితే దానికి ఒక అతను కౌంటర్ వేసి ఏమి ఇచ్చాడంటే, మా హీరో సినిమా మేము 1000 కాకపోతే 2000 పెడతాము, మా హీరోకున్న క్రేజ్ అలాంటిది, సో మేము అసలు బెనిఫిట్స్ అనేదే ఫ్యాన్స్ కోసం, సో మా ఫ్యాన్స్కి లేని నొప్పి మీకెందుకు, బెనిఫిట్స్ అనేది ఫ్యాన్స్, అది 1000 కావచ్చు, 2000 కావచ్చు, 1,00,000 రూపాయలైనా కావచ్చు, అది మా ఇంట్రెస్ట్తో మేము మా హీరోకి ఇచ్చే వాల్యూతో మేము ఆ సినిమా చూస్తున్నాము. బెనిఫిట్స్ మాత్రమే మేము 1000 రూపాయలు పెట్టాం. నీకు అంతగా చూడాలనిపిస్తే నెక్స్ట్ మార్నింగ్ షో చూసుకో, లేదా మ్యాట్నీ చూసుకో, అసలు థియేటర్లో చూడకపోతే ఓటీటీలో చూసుకో. నీకెక్కడ నీకు 1000 రూపాయలు ఇమ్మని ఎక్కడా అడగట్లేదు, 2000 పెట్టమని ఎవరు అనట్లేదు. మీకందరికీ నార్మల్ టికెట్ పెట్టి మా ఫ్యాన్స్ కోసం, అసలు బెనిఫిట్స్ షో అంటేనే ఫ్యాన్స్ షో, సో ఫ్యాన్స్ షోకి మాకలేని నొప్పి మీకెందుకు, మీ దగ్గర డబ్బులు తీసుకోవట్లేదే, మా అభిమాన హీరోకి మా అభిమాన హీరోకు ఉన్న క్రేజ్ అలాంటిది, ఆయన క్రేజ్కి తగ్గట్టుగా మేము 1000 రూపాయలు పెట్టి మేము వెళ్ళి చూస్తున్నాం. మధ్యలో నీకేంటి ప్రాబ్లము? నీకు రమ్మని చెప్తున్నామా? బలవంతం చేస్తున్నామా? అసలు బెనిఫిట్ షోకి మీకు సంబంధం ఏంటి? బెనిఫిట్ షో అంటేనే fans show. So fans show అయిన తర్వాత ఫ్యాన్స్ వస్తారు, మధ్యలో నీకెందుకు మీకెందుకు అని చెప్పి ఆయన కామెంట్ పెట్టాడు. నిజంగా ఇది వండరు. ఎందుకంటే ఒక చిన్న లాజిక్, బెనిఫిట్స్ అనేది ఫ్యాన్స్కి సంబంధించింది. ఫ్యాన్స్ వెళ్ళి ముందుగా చూస్తారు. ఒక హీరో ఫ్యాన్స్ ఆ హీరోకి వెళ్ళి, ఆ హీరో ఫ్యాన్స్ వెళ్ళి ఆ హీరో ఎలా చేశాడు, మా హీరో ఎలా చేశాడు అని ఫ్యాన్స్ చూసుకోవడంలో తప్పులేదు. ఫ్యాన్స్ షోకి యాంటీ ఫ్యాన్స్ ఎక్కువ రేటు పెట్టేశారు, మేము వెళ్ళడానికి కావట్లేదు అంటే యాంటీ ఫ్యాన్స్కి ఏం పని? యాంటీ ఫ్యాన్స్కి ఏం పని? యాంటీ పొలిటికల్ పార్టీ వాళ్ళకి ఏం పని? అది రిలీజ్ రోజు చూసుకోండి. 24th అనేది బెనిఫిట్స్, 25th మాత్రమే రిలీజ్, 5th నుంచే రిలీజు, 24th అనేది బెనిఫిట్స్ ఫ్యాన్స్. సో ఫ్యాన్స్ వెళ్ళి చూస్తారు అని చాలా క్లియర్గా చెప్పెట్టాడు. నిజంగా చెప్పాలంటే ఇది వండరు. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి సినిమా, రేపు బన్నీ సినిమా, ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా, లేదు రామ్ చరణ్ సినిమా, చిరంజీవి గారి సినిమా, నాగార్జున గారి సినిమా, బాలకృష్ణ గారి సినిమా, వాటెవర్ ఎవరి సినిమా రిలీజ్ అయితే వాళ్ళ ఫ్యాన్స్ కోసం వేసే బెనిఫిట్స్ షోకి వాళ్ళ టికెట్ డబ్బులు పెట్టుకుంటారు. ఆ బెనిఫిట్స్ షో కూడా కొంతమంది ఫ్యాన్సే ఆ స్క్రీన్ని కొనుక్కొని అసలు వాళ్ళు రిలీజ్ చేసుకుంటారు. ఆ రిలీజ్ చేసుకొని ఆ రిలీజ్ చేసిన అమౌంట్తో అత్యధికంగా కొంటారు కాబట్టి ఆ అమౌంట్కి 1000 2000 పెడితే వాళ్ళ కలెక్షన్స్ అనేవి లాస్ లేకుండా ఉంటారు. కాబట్టి ఫ్యాన్స్ కోసం ఆ షో ఒక విధంగా చెప్పాలంటే రేపు ఎవడో చూసిన సినిమాకి వీళ్ళు ముందుగా చూస్తున్నారు, వీళ్ళకున్న ఆనందం. కొంతమంది అంటారు అంత పిచ్చతో అంత అవసరం ఏముందంటే, ఓకే ఎవడు పిచ్చడిగా ఆనందం. కొంతమంది బైక్ 1,00,000 రూపాయలు అయితే బైక్ కొంటే నెంబర్కి 5 లక్షలు పెడతారు, ఫ్యాన్సీ నెంబర్ అని. వాళ్ళు పిచ్చది, అరే నెంబర్కి ఎందుకు అంత పెడతామంటే కొంతమంది 4 తొమ్మిదిలు కావాలంటారు, 4 ఒకట్లు కావాలంటారు. మామూలు మనకున్న బైకులకి మనకు అవసరం లేదు, ఎటు నెంబర్ ఏది ఉన్నా చాలు, 4 అంకెలు ఉంటే చాలు బాబు అని కరెక్ట్గా దానికి బోర్డు కూడా మనం సరిగ్గా పెట్టుకోము. కానీ కొంతమంది అలా కాదు కదా, ఆ ఫ్యాన్సీ నెంబర్నే కొనుక్కుంటారు. బైక్ కొనేదానికంటే నెంబర్ కొనాల్సినంత అవసరం ఏముందంటే అది అతని పిచ్చి, అది అతని ఇష్టం. అది ఆ బైక్ ఆ నెంబర్ అన్ని బైకులకి ఒకే, అన్ని వెహికల్స్కి సేమ్ నెంబర్ ఉండాలని వాళ్ళు ఎంతో ఎక్కువ పెట్టుకొని, అంటే వెహికల్ కంటే కూడా నెంబర్కే ఎక్కువ పెట్టుకొని కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అది వాళ్ళ ఇష్టం. అలాగే బెనిఫిట్స్ వాళ్ళు అనేవి ఫ్యాన్స్, అది 1000 2000, మొన్న ఎవరు 1.5 లక్ష ఎంతో పెట్టి బెనిఫిట్స్ టికెట్ కొనుక్కున్నారు ఫ్యాన్, అది వాళ్ళ అభిమానం. ఆ 1.5 లక్షతో అది ఎవరికి వెళ్తుంది, ఎందుకు వెళ్తుంది అంటే what ever ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్కడికి ఒక్కొక్క ఇష్టం అని ఉంటుంది. కొంతమంది మార్కెట్లోకి వచ్చిన మొబైల్స్ అన్నీ మార్చేస్తుంటారు, 6 మాసాలకు 6 మాసాలకే మారుస్తారు. నా మొబైల్ 5 సంవత్సరాలు అయింది, నేను మార్చట్లేదు నా మొబైల్ని. సో నాకు మొబైల్ పిచ్చి లేదు. కొంతమందికి మొబైల్ మార్కెట్లోకి వస్తారు, ఇమీడియట్గా మార్చేస్తుంటారు. ఐఫోన్ అంటారు, ఆ ఐఫోన్లో సిరీస్లు అంటారు. ఇవన్నీ వాళ్ళ ఇష్టం, వాళ్ళ దగ్గర ఉన్నాయి డబ్బులు ఉన్నాయి, వాళ్ళ ఇష్టం.
ఇప్పుడు వాళ్ళు బలవంతంగా వచ్చి మొబైల్ షాప్ వాడు నాకు కొనకపోతే, ఐఫోన్ కొనకపోతే కాదు కొనండి అని మనం బలవంతం చేస్తాడా ఏంటి? మనకు నచ్చితే మనం కొంటాం, లేకపోతే లేదు. అలాగే బెనిఫిట్ షో కూడా సేమ్ అంతే అని. సో దీన్ని పర్సనల్గా తీసుకొని రకరకాలుగా తప్పుడు కామెంట్లు పెట్టుకొని ఇష్టం వచ్చిన ఒకరికొకరు తిట్టేసుకొని ఇవన్నీ చేయడం చాలా రాంగ్. ఇది ఈరోజు ఈ హీరోది అవ్వచ్చు, రేపు పొద్దున మీ హీరోది వస్తుంది కదా. సో అప్పుడు ఇలాగైనా మాట్లాడతారా? సో బెనిఫిట్ షో అనేది ఫ్యాన్స్ షో. ఫ్యాన్స్ 1000 రూపాయలు కాకపోతే 2,000 పెట్టుకుంటారు, 2,000 కాకపోతే 1,00,000 రూపాయలు పెట్టుకొని సినిమా చూసుకుంటారు. అది వాళ్ళకున్న అభిమానము, ఎవరి పిచ్చోళ్ళకి ఆనందం, వాళ్ళకి అందులో ఆనందం ఉంది. సో ఆనందానికి తగ్గట్టుగా వాళ్ళు అమౌంట్ పెట్టుకొని కొనుక్కుంటారు. దాంట్లో నీకు నాకు వచ్చిన నొప్పి ఏమీ లేదు. మన దగ్గర డబ్బులు ఉంటాయి వెళ్దాము, లేకుంటే లేదు. అన్నెందుకు, నేను మెగా ఫ్యాన్ని, వీరాభిమాని అందరికీ తెలుసు. నేను బెనిఫిట్ షోకి వెళ్ళకుండా మార్నింగ్ షోకే వెళ్తున్నాను. సో అది నాకు ఉన్న ఇది అనమాట. సో ఎవరిష్టం వాళ్ళది, డబ్బులు పెట్టుకుని వెళ్ళాలంటే వెళ్ళండి, లేకపోతే లేదు. రేపొద్దున మీ హీరో సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా యాంటీ ఫ్యాన్స్ ఆ డబ్బులు పెట్టుకుని బెనిఫిట్ షోకి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు, ఎలా ఉందో చూద్దాము అని. అలాగే మీకు కూడా ఎలా ఉందో చూద్దాము అని అనిపిస్తే మీరు బెనిఫిట్ షోకి వెళ్ళండి, లేదంటే మానేసేయండి, అంతే, అంతకుమించి ఇంకోటి లేదు. నాకైతే ట్రైలర్ అయితే చాలా బాగా నచ్చింది. సింపుల్గా, సింపుల్ అని చెప్పలేము అసలు. ఒక అంటే పవన్ కళ్యాణ్ గారికి ఇప్పటివరకు రిలీజ్ అయిన సినిమాలు అన్నీ కలిపితే ఎలాగ ఉంటుందో అంత పవర్ఫుల్గా అయితే మాత్రం ట్రైలర్ ఉంది, ఆ గెటప్ ఉంది. డెఫినెట్గా సినిమా కథలో దమ్ముంటే దీనమ్మ ఎవ్వడూ ఆపలేడు. 12 సంవత్సరాలకు ఒక హిట్ పడుతుంది ఆయనకి. ఖుషి తర్వాత మళ్ళీ అత్తారింటికి దారేది 12 ఇయర్స్ పుష్కరం టైము, అంటే ఇండస్ట్రీ హిట్. అదేవిధంగా మళ్ళీ 12 సంవత్సరాలు అయింది, ఇప్పుడు OG వస్తుంది, ఇది కూడా ఇండస్ట్రీ హిట్ అవుతుంది. డెఫినెట్గా బ్లాక్ బస్టర్ మూవీ అయ్యే రేంజ్లో అయితే ఉంది. చాలా ఎక్కేసిందా మాస్ పీపుల్స్ థియేటర్ని కుమ్మేస్తారు. మాస్ వాళ్ళకి సినిమా ఎక్కితే ఎవ్వడు ఆపలేడు. క్లాస్గా ఉండే సినిమాని మాస్ వాళ్ళకి ఎక్కకపోతే సినిమా అట్టట్టా ఉంటుంది, కానీ మాస్కి ఎక్కింది అంటే ఇంకా వర్షాలే, కాసుల వర్షం మామూలుగా ఉండదు. అదే రేంజ్లో ఈ సినిమాకు ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకైతే అనిపిస్తుంది డెఫినెట్గా అదే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి చరిత్రలో the biggest wonderful movie OG అవుతుందని నేను నమ్ముతున్నాను. డెఫినెట్గా ఉండాలని కూడా ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.